వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య భారీ మద్యం కుంభకోణం జరిగిందని లోక్సభలో తెలుగుదేశం పార్టీ ఫ్లోర్ లీడర్ లావు శ్రీ కృష్ణదేవరాయలు ఆరోపించారు. రాష్ట్ర మద్యం పరిశ్రమలో అవినీతి ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కుంభకోణంలో జరిగిన అవినీతి కన్నా చాలా ఎక్కువని అన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక బిల్లుపై ప్రసంగిస్తూ ఆయన ఈ ఆరోపణలు చేశారు. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ మద్యం ఉత్పత్తి అమ్మకాల్లో పెద్ద ఎత్తున ఆర్థిక దుష్ప్రవర్తనకు పాల్పడిందని, ప్రజా నిధులను విదేశాలకు మళ్లించిందని ఎంపీ లావు ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం గురించి ఆయన వివరిస్తూ ఉత్పత్తికి ముందు, ఉత్పత్తి మరియు పంపిణీ అనే మూడు స్థాయిలలో అవినీతి జరిగిందని తెలిపారు. ఆ సమయంలో అధికార పార్టీ మొదట్లో మద్యం నిషేధం హామీతో ప్రజలను తప్పుదారి పట్టించిందని, కానీ తరువాత మద్యం తయారీపై గుత్తాధిపత్యాన్ని స్థాపించిందని ఆయన పేర్కొన్నారు. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ వంటి ప్రధాన డిస్టిలరీలను చట్టవిరుద్ధంగా స్వాధీనం చేసుకున్నారని, భారీ ఆర్థిక లాభాల కోసం తక్కువ నాణ్యత గల మద్యం ఉత్పత్తి చేయడానికి బినామీ కంపెనీలను సృష్టించారని ఆరోపించారు. ఇంకా ఇరవై ఇండియన్ మేడ్ ఫారెన్ లిక్కర్ డిస్టిలరీలను చట్టవిరుద్ధంగా స్వాధీనం చేసుకున్నారని ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఆరోపించారు. కమిషన్ల కోసం కొత్తగా ఏర్పడిన రాజకీయంగా తమకు సంబంధం ఉన్న సంస్థలకు అరవై శాతం ఉత్పత్తి సామర్థ్యం కేటాయించారని ఆయన ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ముప్పై ఎనిమిది కొత్త మద్యం బ్రాండ్లు ఉద్భవించాయి. అవన్నీ అప్పటి పాలక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తుల నిర్వహణలోనివే. అంతకుముందు నుంచి మార్కెట్లో ఉన్న పాపులర్ బ్రాండ్లను మార్కెట్ నుండి క్రమ పద్ధతిలో తొలగించారు. దీనివల్ల వినియోగదారులు తమకు తెలియని, ప్రామాణికం కాని బ్రాండ్లను కొనుగోలు చేయాల్సి వచ్చింది. అడాన్, గ్రేసన్స్, లీలా, పీవీ స్పిరిట్స్ తో సహా ఇరవై నాలుగు కొత్త మద్యం కంపెనీలు పారదర్శకత లేని వ్యాపార పద్ధతుల ద్వారా ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జించాయి అని ఆయన ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ సభ్యులతో సంబంధం ఉన్న బ్రాండ్లకు ప్రయోజనం చేకూర్చడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ మద్యం సేకరణను తారుమారు చేసిందని శ్రీకృష్ణదేవరాయలు ఆరోపించారు. ఇతర రాష్ట్రాల మాదిరిగా కాకుండా ఆంధ్రప్రదేశ్ దాని సరిహద్దుల్లో ప్రత్యేకంగా విక్రయించబడే మద్యం బ్రాండ్లను ప్రవేశపెట్టింది. పోటీని తొలగించేలా క్లోజ్డ్ ఎకోసిస్టమ్ను సృష్టించింది. గత ఐదు సంవత్సరాలలో మద్యం అమ్మకాల ద్వారా వచ్చిన తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు కోట్ల ఆదాయంలో ఆరు వందల పదిహేను కోట్లు మాత్రమే డిజిటల్గా లావాదేవీలు జరిగాయి. మౌలిక సదుపాయాల లావాదేవీల ముసుగులో ఎన్ సునీల్ రెడ్డి రెండు వేల కోట్లు దుబాయ్కు తరలించారని నివేదికలు సూచిస్తున్నాయని టీడీపీ ఎంపీ ఆరోపించారు. ఈ కుంభకోణం ఫలితంగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై రెండు లక్షల రూపాయల నష్టం వాటిల్లింది. దీని వలన షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు మరియు మైనారిటీ వర్గాలకు ప్రభుత్వ ఆదాయంలో వారి హక్కు వాటా అందలేదు అని శ్రీ శ్రీ కృష్ణదేవరాయలు విమర్శించారు.
ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఆర్థిక దుర్వినియోగాన్ని భర్తీ చేయడానికే కేంద్ర ప్రభుత్వం రెవెన్యూ లోటు సమయాన్ని అందించాలని ఆయన కోరారు. పన్ను వసూళ్లలో పారదర్శకత, జవాబుదారీతనం ఉండేలా మద్యంను జీఎస్టీ చట్టంలోకి తీసుకురావాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. అదనంగా ఈ కుంభకోణంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరియు ఇతర కేంద్ర దర్యాప్తు సంస్థలు సమగ్ర దర్యాప్తు నిర్వహించి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.